క్యాంపెయిన్లో జరిగిన కొన్ని కీలకమైన వ్యక్తిగతమైన దాడి ఉంది, వాటిని ప్రస్తావిస్తాను, కొన్ని మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే రేవంత్ రెడ్డి నిన్న ఒక కీలకమైన కామెంట్ చేశారు, లింక్ టు జూబ్లీహిల్స్ ఎలక్షన్. ఆయన కామెంట్ని ఒకసారి విందాం. కామెంట్ ఒకసారి
ఏ తల్లి కూడా ఒక కొడుకు మరణాన్ని వేరే ప్రయోజనాల కోసం వేరే ఆలోచనలతో మాట్లాడుతుందని నేను నమ్మను. అమ్మ మీద ఉండే నమ్మకం నాకు ఏ అమ్మ మీదైనా. సొంత తల్లిని కన్న కొడుకు చావు బతుకుల మధ్యలో ఉంటే చూడకుండా ఆపిండ్రు అని అంటే దీనికి కారణం ఎవరు? ఆయన ముందే చనిపోయిందని ఒక వాదన ఉంది. కేటీఆర్ వచ్చే వరకు అది ప్రకటించకుండా ఆపి కొన్ని ఏలిముద్రలు తీసుకున్నారు ఆయన అని ఇంకొక ఆరోపణ ఉంది. మిగతా వాళ్ళు అన్నారు ఈ ప్రభుత్వం పోయిన తర్వాత మాగంటి గోపి గారి కుటుంబం వ్యక్తుల మీద ఉన్న ఆస్తులు ఏంటివి, ఆస్తులు ఎవరికి బదిలీ అని కూడా విచారణ చేయాలని ఇంకా కొందరు అంటుండ్రు. ఇట్లా రకరకాల చర్చ జరుగుతుంది. ఏ చర్చ అయినా బండి సంజయ్ గారు ఫిర్యాదు చేస్తే మాత్రం ఆయన కేంద్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, పోలీసులు ఖచ్చితంగా విచారణ చేస్తారని నేను భావిస్తున్నా. చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
చెప్పండి ఆన్సర్.
ఏం ఆన్సర్ చెప్తాం ఇలాంటి చిల్లర మాటలకి?
2 పాయింట్స్.
కాదు కాదు,
ఒకటి, మాగంటి గోపి తల్లిని ఆయన చనిపోయిన తర్వాత చూపించలేదని నెంబర్ 1. నెంబర్ 2, ఆస్తులు ఆయనకి, ఆయన ఆస్తులు చచ్చిపోయిన తర్వాత ఎక్కడెక్కడ బదలాయించబడినాయి, చచ్చిపోయిన తర్వాత ఆయన ఏలు ముద్రలు తీసుకున్నారు.
చేపిమనండి, ఎంక్వైరీ చేయించమనండి. ఎవరు ఆపుతున్నారు? ముఖ్యమంత్రి ఆయనే కదా. ఆయన అంత బేలగా మాట్లాడతాడు, ఏం ఎంక్వైరీ చేస్తాడో చేయమనండి. ఆయనకు అలవాటే కదా కమిషన్లు వేసి తర్వాత నాలుగు ఖర్చుకోవడం, ఏమనండి. సిల్లీ థింగ్ ఏంటంటే రజనీ గారు, 2 ఏళ్ళు అయింది ముఖ్యమంత్రి అయ్యి. నువ్వు జూబ్లీహిల్స్లో ఏం చేసావో చెప్పి ఓటు అడుగు స్వామి అంటే అది లేదు, ఏమీ లేదు మాట్లాడడానికి, సరుకు లేదు, సబ్జెక్టు లేదు, బబ్రాజమానం భజగోవిందం.
ఇప్పుడు దీంట్లో అసలు ఏమీ లేదా?
ఏముందండి? నేను ఒక మాట అడుగుతాను రజనీ గారు, ఆయన చనిపోయింది నాకు తెలిసి జూన్ మొదటి వారంలో గోపి గారు. ఇవాళ మనం మాట్లాడుతుంది నవంబర్ మొదటి వారంలో, 5 నెలలు, 5 నెలలు 6 నెలల అంటే ఇన్ని రోజులు వాళ్ళ తల్లిగారికి అనుమానాలు ఎందుకు రాలేదు? కరెక్ట్గా ఎలక్షన్ 4 రోజులు ఉందనగా వెనకాల కాంగ్రెస్ లీడర్ని పెట్టుకుని ఎందుకు మాట్లాడుతున్నారు ఆవిడ? ఎవరున్నారు ఆవిడ వెనకాల, ఎందుకు మాట్లాడుతున్నారు? నెంబర్ 1. సరే, మాకు కూడా బాధే, ఒక తల్లి అట్లా మాట్లాడడం నిజంగా మంచిది కాదు. కుటుంబంలో తగాదాలు ఉంటే మాట్లాడుకోవాలి, అంతేగాని ఆ రకంగా మీడియాకి ఎక్కడం వారికి మంచిది కాదు, ఇంకోరికి మంచిది కాదు. రెండోది, విచారణ అంటున్నారు, చేయండి, ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని? ఆస్తులు మీరు చేయండి, మరణం మీరు చేయండి, ఏదన్నా చేసుకోండి, ఎవరు ఆపట్లేదు కదా.